ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadi channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడూ కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే ఈ రోజు వచ్చేసి మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. బిడ్డ, దిగులు చెందకు, నీ బాధకి పరిష్కారం కన్నీరు కాదు, దానికి వేరే మార్గం ఉంది. ఆ మార్గం ఏంటో నేను చెప్తాను. నేను చెప్పేది నువ్వు ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చెయ్యకుండా నా మీద భక్తి శ్రద్ధలతో, ఓర్పు సహనంతో నేను చెప్పేది శ్రద్ధగా విను బిడ్డ. తప్పకుండా నీ బాధకి పరిష్కారం నేను చెప్తాను. నేను చెప్పిన దారిలో నువ్వు వెళ్ళావంటే నీ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. నువ్వు ఏదైతే కోరుకున్నావో దానికి నువ్వైతే చేరుకుంటావు బిడ్డ. ఫ్రెండ్స్, ఈరోజు మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో విన్నారు కదండి. మనం చాలా బాధపడుతూ ఉంటాము, మనం అనుకున్న పనులు జరగకవని, అవి జరగట్లేదని మనం ఏడుస్తూ ఉంటాము, చాలా బాధపడుతూ ఉంటాము. దానికి కారణం ఏంటంటే మనకున్న ప్రాబ్లమ్స్ కదండి. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తొలగిపోవాలి అంటే బాబాగారు దానికి ఒక మార్గం చెప్తాను అంటున్నారు కదా ఫ్రెండ్స్. ఆ మార్గం ఏమిటో మనం చూద్దామండి. చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, అదేంటంటే ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే వీడియో లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబాగారి సందేశం ఏంటంటే విన్నారు కదండి, దాన్ని ఇప్పుడు మనం ఒక కథ రూపంలో విందామండి. మన బాబాగారు మనకి ఎంత వివరంగా చెప్పాలనుకుంటున్నారో మన ప్రాబ్లమ్స్లోంచి బయటకు రావడానికి మనం ఇప్పుడు ఒక కథ రూపంలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఒక ఊరిలో రాజుగారు ఉండేవారు. ఆ రాజుగారు కోటలో చాలామంది పనిచేస్తూ ఉంటారు కదండి. అప్పుడు పనిచేసే వాళ్ళని కూడా ఏంటంటే రాజుగారు చాలా గౌరవిస్తారండి. అలాగే పనిచేసే వాళ్ళందరూ కూడా రాజుగారిని గౌరవిస్తారు. ఒకరోజు రాజుగారు వేషం మార్చుకొని తన పనిచేసే వాళ్ళు ఊరికైతే వెళ్ళారండి. ఒక్కొక్కరు తన పరిస్థితి ఎలా ఉంది ఏంటో స్వయంగా చూద్దామని రాజుగారైతే వాళ్ళ ఊరికైతే వెళ్ళారండి. ఆ పల్లెటూరిలో వేషం మార్చుకొని ఒక వ్యవసాయం చేస్తున్న ఒక వ్యక్తిలాగైతే ఆ ఊరిలోకి వెళ్ళారన్నమాట. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పలకరిస్తూ వెళ్ళాడు. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా రాజుగారిని గుర్తించలేదని గమనించాడు. ఇదే మనకి మంచి సమయం, మనం ఇలాగే వెళ్ళాలి అని చెప్పి రాజుగారు ఇంకొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక పెద్ద ఆయన కనిపించారు. ఆయన అడిగారన్నమాట. రాజుగారు ఏమని అడిగారంటే, పెద్ద ఆయన నాకు ఇలా ఆకలేస్తుంది, మీరు నాకు కొంచెం ఏమైనా ఆహారం పెట్టగలరా అని అడిగారన్నమాట. వెంటనే ఆ పెద్ద ఆయన అన్నాడు, అయ్యో బాబు ఆకలేస్తుందా, ఈ చూస్తూ ఉంటే నువ్వు ఈ ఊరి మనిషిలాగా లేవే, పక్కూరు నుంచి వచ్చావా అని అడిగాడనమాట. అడిగితే రాజుగారు అవును బాబు, నేను పక్కూరు నుంచే వచ్చాను అని చెప్పాడనమాట రాజుగారు. అప్పుడు పెద్ద ఆయన అన్నాడు, సరే బాబు ఏమనుకోవద్దు, నా దగ్గర సల్దన్నమే ఉంది, నేను పేదవాడిని కాబట్టి నేను ఈ సల్దన్నం మాత్రం తినడానికే తెచ్చుకున్నాను, నాకు ఒక్కడికి ఉంది కదా, అయినా ఏం పర్వాలేదు, మీరు కొంచెం నేను కొంచెం సగం సగం చేసుకుని తినచ్చు అని చెప్తాడు. రాజుగారు సరే పెద్దాయన అని చెప్తాడు. వెంటనే ఆ పెద్దాయన కొంచెం కొంచెం సగం సగం అన్నం సరసగం చేసుకొని ఇద్దరూ తింటారు. అప్పుడు రాజుగారు ఈ విధంగా అడిగారు, మీ ఊరిలో రాజుగారు పాలన ఉంది కదా, ఆయన పాలన ఎలా ఉంది? మరి ఆయన పాలన బాగుంటే కనుక మీకు ఎందుకు ఇంత ఇబ్బందిగా ఉంటుంది అని అడిగాడు. అప్పుడు ఆ పెద్దాయన అన్నాడు, మా ఊర్లో ఉన్న రాజుగారు చాలా మంచివారు, ఆయన మాకు ఇమ్మని ఎన్నో విధాలుగా ఎన్నో నాణ్యాలు ఇస్తూ ఉంటారు. కానీ మధ్యవర్తులు ఉండేవాళ్ళు మా దాకా ఏది కూడా రానివ్వడం లేదు. మేము స్వయంగా రాజుగారి దగ్గరికి వెళ్ళి రాజుగారి దగ్గర మా బాధలు చెప్పుకుందాము అంటే మమ్మల్ని రాజుగారి దగ్గరికి వెళ్ళనివ్వడం లేదు అని ఈ పెద్ద ఆయన ఇలా చెప్తాడు రాజుగారితో. సరే అని చెప్పి అక్కడి నుంచి రాజుగారు వెళ్ళిపోయారు. ఇంకొంత దూరం వెళ్ళిన తర్వాత ఇంకొక అబ్బాయి ఆవులు తోలుతూ కనిపించాడు. ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా అడిగాడు, బాబు నీ దగ్గర కొంచెం తినడానికి ఏమైనా ఉందా? నాకు చాలా ఆకలిగా ఉంది అని అంటాడు. సరే పెద్దాయన, నా దగ్గర కొంచెం అంబలి ఉంది, అది సరి సగం చేసుకోవచ్చు అని అంటాడు. రాజు సరే బాబు అలాగే అని అంటాడు. వెంటనే సరి సగం వేసుకొని అంబలి తాగుతూ ఉంటారు. తాగిన తర్వాత రాజుగారు ఈ విధంగా ఆ అబ్బాయిని అడిగాడు, మీ ఊరిలో రాజుగారి పాలన జరుగుతుంది కదా, మరి అంబలి నువ్వు తాగడం ఏంటి? తినడానికి భోజనం లేదా? రాజుగారు మిమ్మల్ని ఏం చూసుకోవడం లేదా అని అడుగుతాడు. వెంటనే ఆ అబ్బాయి అంటారు, మా ఊరిలో మా రాజుగారు చాలా మంచివారు, కాకపోతే మేము ఎన్ని ఇబ్బందులు పడుతున్నట్టు మా రాజుగారికి తెలియదు. మా రాజుగారు మాకు ధనం ఇమ్మని నాణ్యాలు అవన్నీ కూడా ఇస్తే మధ్యవర్తులు మా దాకా రానివ్వడం లేదు. అవి వచ్చుంటే మాకు ఇన్ని ఇబ్బందులు ఉండేవి కాదు. మేము రాజుగారి దగ్గరికి వెళ్ళి మా బాధలన్నీ చెప్పుకోవాలని చాలాసార్లు మేము ట్రై చేశాము, కానీ మధ్యవర్తులు ఎవరు కూడా మమ్మల్ని రాజుగారి దగ్గరికి వెళ్ళనివ్వలేదు అని ఈ విధంగా అబ్బాయి రాజుగారికి చెప్తాడు. సరే అని చెప్పి రాజుగారు ఇంకొంత దూరం అయితే వెళ్తూ ఉంటారు. అలా అలా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని సహాయం అడుగుతూ ఆ ఊర్లో ఉన్న తనకు నుంచే అందరూ ఏమనుకుంటున్నారు అన్నది రాజుగారు తెలుసుకుంటారు. వెంటనే తెలుసుకున్న తర్వాత రాజుగారు తన కోటకి వచ్చిన తర్వాత తన కింద పనిచేసే వాళ్ళందరినీ కూడా పిలిచాడు. వెంటనే అక్కడికి వెళ్ళగానే వెంటనే పెద్ద పెద్ద అరుపులు అరిచి వెంటనే పిలిచారు. మీకు ఈ ఊరిలో ఉన్న వాళ్ళందరికీ కూడా ధనం నాణ్యాలు ఇమ్మని చెప్పాను కదా, మీరు ఇస్తున్నారా అని రాజుగారు అడిగారు. వెంటనే రాజు కింద పనిచేసే వాళ్ళందరూ కూడా మేము ఇస్తున్నాము రాజుగారు, అందరికీ మీరు చెప్పినట్టుగానే అందరికీ మేము ఇస్తున్నాము, అందరూ కూడా చాలా సంతోషంగానే ఉన్నారు అని ఈ విధంగా అబద్ధాలు చెప్తారు. వెంటనే రాజుగారికి కోపం వస్తుంది. అబద్ధాలు చెప్పకండి, మీ గురించి నాకు ఏమి తెలియదు అనుకుంటున్నారా? ఏ క్షణం నుంచి మిమ్మల్ని పనిలోంచి నేను తీసేస్తున్నాను అని చెప్పి తన కింద పనిచేసే వాళ్ళందరినీ కూడా పనిలోంచి తీసేశారు. రాజుగారు తన ఊరిలో ఉన్న వాళ్ళని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పరిచయం చేసుకున్నారు కదా. ఒక్కొక్కరి దగ్గర భోజనం చేశారు, ఒకరి దగ్గర మంచినీళ్ళు తాగారు, ఒకరి దగ్గర అంబలు తాగారు, వీళ్ళందరితో కూడా మాట్లాడారు కదా. వాళ్ళందరినీ కూడా తన కోటకి పిలిపించి పనిలోంచి తీసేసిన వాళ్ళందరిలో వాళ్ళ ప్లేసుల్లోని వీళ్ళనైతే పెట్టడం జరిగింది. వాళ్ళు చాలా అంటే చాలా ఆనందపడ్డారు. అలాగే రాజుగారు తనను కొత్తగా జాయిన్ చేసుకున్న పని వాళ్ళందరికీ కూడా ఒక్కొక్క చిన్న చిన్న పరీక్షలు పెట్టాడు. అవి ఏంటంటే, రాజుగారు తన కింద పనిచేసే వాళ్ళందరికీ కూడా కొంత కొంత ధనం ఇచ్చి ఆ ఊరిలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇంటింటికి వెళ్ళి పంచి రమ్మని చెప్పారు. అప్పుడు అక్కడ పనిచేసే వాళ్ళందరూ కూడా రాజుగారు చెప్పినట్టుగా ఆ నాణ్యాలు, ఆ ధనం పట్టుకొని ఊర్లో వాళ్ళందరికీ కూడా పంచడానికి వెళ్ళారు. వెళ్తూ ఉండగా అందులో ఒకరు ఆ ధనం, ఆ నాణ్యాలు ఇవన్నీ చూసి కూడా ఆశ ఎక్కువ పెరిగి అవి ఇచ్చుకొని పారిపోవాలని చూశాడు. మిగతా వాళ్ళు తన ఊరికి వెళ్తూ ఉండగా ఇంకొంత దూరం వెళ్ళిన తర్వాత అందులో ఇంకొకరికి ఇంకొంత ఆశ కలిగింది. ఈ ధనంలో సగం మాత్రమే ఇద్దాము, మిగతా సగం మనమే ఉంచుకుందాము అని అనుకొని సగం ధనం ఇస్తాడు, సగం ఉంచుకుంటాడు. అలా ఇంకొంత దూరం వెళ్తాడు. అందులో ఒక పెద్ద ఆయన అయితే రాజుగారు ఇచ్చిన మొత్తం ధనం మొత్తం కూడా ఊర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా పంచిపెట్టేసి తిరిగి అందరూ కూడా రాజుగారు ఉన్న ప్లేస్కి అంటే కోటకైతే వచ్చారు. అప్పుడు రాజుగారు అందరినీ కూడా అడిగాడు, నేను ఇచ్చిన ధనం ఊర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా పంచిపెట్టేశారా అని అడిగారు. వెంటనే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీరు చెప్పినట్టుగానే మేము పంచిపెట్టాము రాజుగారు అని చెప్పాడు. అప్పుడు రాజుగారు అందులో ఉన్న ఒక వ్యక్తిని పిలిచి ఈ విధంగా అడిగాడు, నీ దగ్గర కొంత ధనం ఉంది కదా, అది బయటకు తీయు అని అన్నాడు.
అప్పుడు ఆ వ్యక్తికి కాలు చేతులు వణుకుతూ, నన్ను క్షమించండి రాజుగారు, నేను కక్కుర్తిపడి సగమే ఇచ్చి నేను సగం దాచుకున్నాను, నన్ను క్షమించండి అన్నాడు. వెంటనే రాజుగారు క్షమించలేదు. వెంటనే కోపం వచ్చింది. నీకు నేను నీ పరిస్థితి చూసి అవకాశం ఇచ్చాను, ఆ అవకాశం నువ్వు చేజార్చుకున్నావు, కాబట్టి నిన్ను ఈ ఊరి నుంచే నిన్ను వెలవేస్తున్నాను అని చెప్పి అంటాడు. తర్వాత ఇంకొక అతన్ని పిలిచారు. అతను కూడా కొంత ధనం పంపిణీ చేసి ఇంకొంత ధనం దాచుకుంటాడు. అది కూడా రాజుగారికి తెలిసి వెంటనే రాజుగారు ఆ వ్యక్తిని కూడా ఊరి నుంచి వెలివేశాడు. తర్వాత ఇంకొక పెద్ద ఆయన్ని పిలిచాడు. ఆ పెద్ద ఆయన్ని పిలిచి ఈ విధంగా అడిగాడు. పెద్ద ఆయన, నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా సగం ధనం ఇచ్చి ఇంకొంత ధనం దాచుకున్నారు కదా, వీళ్ళని చూసి కూడా నీకు ఏమి అనిపించలేదా? వీళ్ళలాగా నువ్వు దాచుకోవాలని నీకేం అనిపించలేదా అని పెద్ద ఆయన్ని రాజుగారు అడిగాడు. అప్పుడు రాజుగారిని ఈ విధంగా అడగ్గా అప్పుడు ఆ పెద్ద ఆయన చెప్పాడు, లేదు రాజుగారు, మీరు నన్ను నమ్మి ఇచ్చారు, మీ నమ్మకాన్ని నేను ఎన్నడూ కూడా ఒమ్మి చెయ్యను. మమ్మల్ని మీరు పనిలో పెట్టుకునేటప్పుడు మీరు ఒక మాట చెప్పారు కదా రాజుగారు, మీరు నమ్మకంగా ఉంటే కనుక శాశ్వతంగా ఈ కోటలోనే పని చేసుకోవచ్చు అని చెప్పారు కదండి. కాబట్టి నేను ఆ పని ఉంటే నాకు చాలు. మీరు చెప్పారు కదా, నాకు మాట ఇచ్చారు కాబట్టి మీ మీద నమ్మకంతో మీరిచ్చిన ధనం మొత్తం మీరు చెప్పినట్టుగా పంపిణీ చేశాను. అలా చేస్తే నేను ఎటువంటి తప్పు చేయకపోతే అప్పుడు మీరు చెప్పినట్టుగా నేను బతికినంత కాలం కూడా మీ కోటలో పని చేసుకునే అవకాశం నాకు కలుగుతుంది కదా రాజుగారు. ఒకవేళ నేను వీళ్ళలాగా సగం ధనం దొంగిలించి ఉంటే అప్పుడు నేను వీళ్ళలాగా ఈ ఊరి నుంచే నన్ను వెలవేసే ఉంటారు కదా. కాబట్టి నేను ఈ చెడు మార్గంలో నేను వెళ్ళాలని అనుకోలేదు, నిజాయితీగా కష్టపడాలి అని అనుకున్నాను. మీరు చెప్పింది నాకు నచ్చింది రాజుగారు, అందుకే మీరు చెప్పిన దారిలో వెళ్ళాలని చెప్పే మీరు చెప్పినట్టుగా మీరు ఇచ్చిన ధనం మొత్తం కూడా ఊర్లో ఉన్న ప్రజలందరికీ కూడా నేను పంచిపెట్టాను అని పెద్దాయన ఈ విధంగా చెప్పాడు. వెంటనే రాజుగారు క్లాప్స్ కొట్టి వెంటనే ఆ పెద్దాయన్ని మెచ్చుకొని అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా పిలిచి అప్పుడు ఈ పెద్దాయన్ని చూపించి ఈ విధంగా చెప్పాడు. ఈ పెద్దాయన్ని చూసి నేర్చుకోండి, ఈ పెద్దాయన చేసినట్టుగా మీరు చేసి ఉంటే మీరు ఈ పెద్దాయనలాగే మీరు కూడా ఈ కోటలోని శాశ్వతంగా పని చేసుకొని బతికేవారు. అంతేకాదు, ఇంకొక రహస్యం కూడా మీకు తెలియదు. నేను చెప్పినట్టుగా మీరు నిజాయితీగా కనుక పని చేసి ఉంటే నేను మీకు కొంత ధనం అలాగే కొంత ఆస్తి అనేది మీ పేరు మీద రాసి ఉండేవాడిని. మీరు చేసిన పనికి ఈ ఊరి నుంచి మీకు బహిష్కారం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, స్వార్థంగా ఆలోచించకుండా ఉన్నంతలోనే నిజాయితీగా బతకడానికి ప్రయత్నించండి. అలా ప్రయత్నిస్తే మీరు ఎక్కడున్నా సరే తప్పకుండా సంతోషంగా ఉంటారు అని రాజుగారు ఈ విధంగా చెప్పాడు. వెంటనే రాజుగారు ఆ పెద్దాయనకి కొంత ధనం అనేది చేతికి ఇచ్చి, అలాగే తన పేరు మీద కొంత ఆస్తి అనేది ఇచ్చాడు. అది ఇచ్చిన వెంటనే కూడా పెద్దాయన అడిగాడు, నువ్వు నా కోటలో పని చేయాల్సిన అవసరం ఏమీ లేదు, నీకు ఇచ్చిన ధనంతో నువ్వు సంతోషంగా ఆనందంగా ఉండు అని పెద్దాయన్ని చెప్పాడు రాజుగారు. వెంటనే ఆ పెద్దాయన ఈ విధంగా చెప్పాడు, లేదు రాజుగారు, మీరు నమ్మి నాకు ఈ పని అప్పచెప్పారు, మీకు నేను ఒక మాట ఇచ్చాను కదా, నేను బతికినంతకాలం కూడా మీ కోటలోనే పని చేసుకుంటాను అని. కాబట్టి మీరు నాకు ఎంత ధనం ఇచ్చినా, నా పేరు మీద ఎంత ఆస్తి రాసినా సరే, నేను ఎప్పుడు కూడా నేను బతికినంతకాలం కూడా నేను మీ దగ్గరే నమ్మకంగా పని చేసుకుంటాను రాజుగారు అని చెప్పాడు. అది చూసిన రాజుగారికి ఎంతో ఆనందం కలిగింది. ఇంకా శాశ్వతంగా కూడా తన పక్కనే ఉండేలాగా ఆ పెద్ద ఆయన్ని రాజుగారి పక్కన ఉండేలాగా రాజుగారైతే చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ కథ విన్నారు కదండి. ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి ఇస్తున్న సందేశం ఏమిటో మీకు ఈ కథ రూపంలో అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఏదైనా సరే మన బాబా గారు చెప్పిన విధంగా, అంటే రాజుగారిని ప్లేస్లో ఒకసారి బాబా గారిని అనుకోండి. ఇప్పుడు చూడండి, రాజుగారు చెప్పిన విధంగా ఆ పెద్ద ఆయన చేశాడు కాబట్టి ఆ పెద్ద ఆయన్ని జీవితకాలం అంతా కూడా సంతోషంగా ఉండడానికి కావాల్సిందంతా కూడా రాజుగారు చూసుకున్నారు. తనకి కావాల్సింది ఏమేమిటో కూడా రాజుగారే ఇక్కడ చూసుకుంటారు. అలాగే మన బాబా గారు కూడా అంతేనండి. మన బాబాగారు చెప్పిన మార్గంలో మనం వెళ్ళాము అంటే కనుక స్వార్థానికి ఆలోచించకుండా మిగతాదంతా కూడా ఆయనే చూసుకుంటాడు. మనకి ఏది మంచిదో ఏది చెడో అన్నీ ఆయన చూసుకుంటాడు. మనం ఏమి అడిగినా అడగకపోయినా సరే మనకి ఏది ఎప్పుడు ఇవ్వాలన్నది కూడా మన బాబాగారే చూసుకుంటారండి. అలా చేసిన వారికి ఎన్నడూ కూడా బాబాగారు అన్యాయం అనేది చెయ్యరు. బాబాగారు చెప్పిన మార్గంలో వెళ్ళిన వారికి అపజయం అనేది ఉండదండి, తప్పకుండా విజయం అనేది సాధిస్తారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.